కృష్ణా జిల్లా గుడివాడలో సీఎంఆర్ షాపింగ్ మాల్ ప్రారంభమైంది. ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, కామినేని శ్రీనివాస్, నటీమణులు సంయుక్త, నైన సారిక ప్రారంభించారు. పేద, మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరల్లో దుస్తులు ఉన్నాయని సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ చెప్పారు. నాలుగు దశాబ్దాలుగా ఆదరిస్తున్న ఏపీ, తెలంగాణ ప్రజలకు మావూరి వెంకటరమణ ధన్యవాదాలు తెలిపారు.
షాపింగ్ కూడా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ వచ్చేట్టుగా ఉంది. మా గుడివాడ ప్రజలందరికీ విజయవాడ వెళ్తాము, వివిధ ప్లేసులకు వెళ్లాల్సిన అవసరమే లేకుండా ఇక్కడే ఇంత పెద్ద షోరూమ్ ఓపెన్ చేయడం చాలా అద్భుత చాలా హ్యాపీగా ఉందండి. అందుకోసం సీఎంఆర్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
గుడివాడలో మేము ముప్పై ఎనిమిదో షోరూమ్ ఓపెన్ చేయడం, ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్కి మేము ఎంప్లాయ్మెంట్ కూడా కలగజేసామండి. లోకల్ స్టాఫ్ను పెట్టుకోవడం, అలాగే ట్రైనింగ్ ఇవ్వడానికి మాత్రం మేము విజయవాడ అక్కడికి తీసుకెళ్ళాం. అలాగే క్వాలిటీ కానీ వెరైటీ కానీ ఇక్కడ మొత్తం హైదరాబాద్, అలాగే విజయవాడ, వైజాగ్ ఎక్కడ ఎలా ఉంటాయో అన్ని ఐటమ్ ఇక్కడ రేంజ్ దొరుకుతాయి. కస్టమర్ అందరూ రీజనబుల్ రేట్స్, క్వాలిటీ కూడిన వస్త్రాలు దొరుకుతాయి.
సీఎంఆర్ స్పెషాలిటీ ఏంటంటే from rupees ninety nine to upwards ఏ ఫ్యామిలీకి వాళ్ళ బడ్జెట్లో సూట్ అవుతున్న కలెక్షన్స్ అన్ని సిఎంఆర్లో ఉన్నాయి. Be it sarees or men's wear or anything, their collections are so good. All the best to C M R team.